హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియం వేదికగా కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభ. హాజరైన మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలే కారణమన్న ఖర్గే, బీసీ రిజర్వేషన్ల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామన్న ఏఐసీసీ అధ్యక్షుడు. నేతల మధ్య విభేదాలను అంతర్గతంగానే పరిష్కరించుకోవాలన్న ఖర్గే, పార్టీ పదవుల్ని బాధ్యతాయుతంగా నిర్వర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. కాంగ్రెస్ పార్టీ ఏం సాధించి సమరభేరి నిర్వహిస్తోందని ప్రశ్నించిన బండి సంజయ్, ఆరు గ్యారంటీల అమలుపై సమాధానం చెప్పాలని డిమాండ్. హైదరాబాద్లో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న రాజ్నాథ్ సింగ్, అల్లూరి పోరాటం యావత్ భారతావనికి స్ఫూర్తిదాయకమన్న రక్షణ మంత్రి. కేసీఆర్ అనారోగ్యంపై ఆందోళన అక్కర్లేదన్న కేటీఆర్, సాధారణ వైద్య పరీక్షల కోసమే ఆస్పత్రిలో ఉన్నారని స్పష్టీకరణ. రసవత్తరంగా భారత్ ఇంగ్లాండ్ రెండో టెస్ట్, ఐదు వికెట్లు కోల్పోయినా నిలకడగా ఆడుతున్న ఇంగ్లాండ్. జెమీ స్మిత్ సెంచరీ, మూడో రోజు లంచ్ బ్రేక్ సమయానికి ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై తొమ్మిది పరుగులు.